హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Explore with Veda. కిన్నెర పట్టు సారీస్లో అయితే ఉన్నానండి. పర్చేజ్ అంతా అయిపోయింది. స్టాక్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బండిల్స్ అన్నీ వస్తూనే ఉన్నాయి. ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. అన్నీ చూపించాలంటే కూడా చాలా కష్టమైపోతుంది, కానీ మ్యాక్స్ టు మ్యాక్స్ కవర్ చేస్తాము. అండ్ ఇవాళ వీడియోలో ఏంటంటే, సో మనము బడ్జెట్ ఫ్రెండ్లీ ట్రిపుల్ నైన్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ వెళ్దాం అనమాట అన్నీ కూడా. సో క్రిస్మస్కి, న్యూ ఇయర్, సంక్రాంతికి స్టాక్ అనేది హెవీ హెవీగా వస్తుందండి. వీళ్ళు పర్చేజ్ హెవీగా చేశారు, ఎందుకంటే మీరు అలా సపోర్ట్ చేశారనమాట మాధవి గారికి. అదేవిధంగా స్టాక్ కూడా తెప్పించారు. ఒక్కొక్కటి చూద్దాము. సో స్టాక్ అంతా చూసిన తర్వాత మీకు ఏదైనా నచ్చిన కలెక్షన్ ఏదైనా ఉన్నట్లు షాప్ చేసేయండి. మనకి కిన్నెర పట్టు సారీస్ అనంతపురంలో కమలానగర్లో వస్తుంది. వైభవ్ జ్యువెలరీ నుంచి పక్క సందే అండి, మనకు అమృతం బస్ డిపోకి ఆపోజిట్లో ఉంటుంది. సో ఈ సారీ ఫస్ట్ స్టార్ట్ చేద్దామండి. ఇది ఎందుకు అంటే ఇది ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఇరవై ముప్పై పీసులు తెప్పించినా కూడా ఇట్లా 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 అంటే ఇట్లా వెళ్ళిపోతుంది అనమాట స్టాక్. ఏంటి విషయము అని చెప్తే చాలా మందికి కాంబినేషన్ నచ్చుతుందని చెప్పొచ్చు. ఫస్ట్ ఇది ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మర్సరైజ్డ్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా ప్లెయిన్ వస్తుంది, చిన్న బార్డర్ అయితే వస్తుంది అనమాట, చిట్టి బార్డర్. ఇప్పుడు చాలా మంది ఈ ఇలాంటి ప్లెయిన్ పైన ఎక్కువ లైక్ చేస్తున్నారండి. అది కూడా ఇది ఇప్పుడు ట్రిపుల్ నైన్లో పెట్టారండి. సో ఓన్లీ ట్రిపుల్ నైన్. మనకు శారీ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చేసి టూ సైడ్స్ బార్డర్, షార్ట్ పళ్ళు ఉంటుంది. రన్నింగ్లోనే బ్లౌజ్ వస్తుంది. ఇన్ కేస్ మీకు రన్నింగ్ బ్లౌజ్ వద్దు మాకు అనుకున్న వాళ్ళు, ఆపోజిట్లో వేయాలి, కొంచెం డిఫరెంట్గా అవుట్లుక్ అనేది క్రియేట్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి మనం కలంకారీ సిల్క్తో మనం ఈ విధంగా పేరప్ చేయొచ్చు. మనం ఇది మీటర్ వైజ్ ఇస్తున్నారు అనమాట కిన్నెరాల మాధవి గారు అయితే. మీరు మీటర్ వైజ్ తీసుకొని వెళ్ళి ఇలా కుట్టించుకోవచ్చు, లేకపోతే సెల్ఫ్లో అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. శారీ కాస్ట్ అయితే ట్రిపుల్ నైన్ అండి. దీంట్లో ఏంటంటే మీకు ఇట్లా బార్డర్స్ మారుతూ ఉంటాయి, కలర్స్ మారుతూ ఉంటాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయి. దీంట్లో పెద్ద బార్డర్ కావాలన్నా పెద్ద బార్డర్ ఉంది. పెద్ద బార్డర్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్, చిన్న బార్డర్ అయితే ట్రిపుల్ నైన్ వస్తుంది. సో వీటిలో కలర్స్ అన్నీ కూడా డిస్ప్లే చేస్తున్నాం చూడండి ఒకసారి. మీకు నచ్చిన కలర్ ఏదైనా ఉన్నట్లయితే రండి. ఈరోజు స్టాక్ అయితే వచ్చింది, ఓపెన్ చేశారు. సో వెంటనే తీసుకుని వెళ్ళొచ్చు. ఇట్లోని ఇవి స్మాల్ బార్డర్స్ కదా, ఇదంతా మనకు ట్రిపుల్ నైన్ వస్తుంది. సో ఇట్లా మనం ఆపోజిట్ కాన్సెప్ట్లో బ్లౌజెస్ అనేది మీరు ఇట్లా పేరప్ చేసుకోవచ్చు. సేమ్ రేట్లోనే ఇట్లా చూడండి, మొత్తం ఇట్లా హారిజాంటల్ లైన్స్ వచ్చాయి. ప్లెయిన్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇది కూడా మనకు విస్కోస్ జార్జెట్లో వస్తుంది ఫ్యాబ్రిక్, ట్రిపుల్ నైన్లో ఉందండి ఇది కూడా. సో దీంట్లో కూడా కలర్స్ అయితే ఒక మన దగ్గర ఒక ఫోర్ ఉన్నాయి. బాటిల్ గ్రీన్, పర్పుల్, పింక్, ఒక లైక్ ఆనంద్ షేడ్ కలర్లో క్రీమ్ కలర్ ఒకటి ఉంది. ఇవి కూడా ట్రిపుల్ నైన్కి వస్తాయండి. ఇప్పుడు కొంచెం ఇందులోనే మర్సరైజ్డ్ కాటన్లోనే మనకు బార్డర్ అనేది పెద్దదిగా ఉంటుంది అనమాట. సో అందుకోసం మనకు టూ హండ్రెడ్ రూపీస్ వేరియేషన్ వస్తుంది. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్తో అయితే వస్తాయండి. వీటికి కూడా మనం కలంకారీ కానీ ఫ్లోరల్స్లో కానీ ఏదైనా బ్లౌజ్ వేసుకున్నా కూడా మంచి లుక్ అయితే ఉంటుందండి. సో చూడండి ఇలాగా ఈవెన్ ప్లెయిన్ వేసుకొని బార్డర్ పెట్టుకున్నా కూడా స్లీవ్స్కి చాలా డీసెంట్గా కొంచెం వింటేజ్ లుక్ అయితే వస్తుంది. So triple nine twelve hundred rupees budget అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ శారీ అండి. ఈ శారీస్ అయితే గిఫ్టింగ్ పర్పస్కి ఎక్కువ ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయండి. రష్యన్ క్రేప్లో మీకు ఇమిటేషన్ వస్తుంది అనమాట, సెకండ్ కాపీ వస్తుంది అనమాట. కానీ ఇది ఈ బడ్జెట్లో వర్త్ అని చెప్పొచ్చు. ట్రిపుల్ నైన్కి అయితే ఇస్తున్నారు వీళ్ళు. మీకు ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లా ఫ్లవర్ బుట్టా ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. సెల్ఫ్లోని మీకు బ్లౌజ్ వచ్చేసి బుట్టా బ్లౌజ్ వస్తుందండి క్లియర్గా. సో బ్లౌజ్ పన్నా కూడా మీరు చూడొచ్చు అనమాట. లెంత్ ఇక్కడ నుంచి కట్ చేసుకున్నా కూడా మనకు ఆరామ్సే మంచి లెంత్ అయితే ఉంటుంది. దీంట్లో కలర్స్ చూద్దాం ఒకసారి అయితే. సో ఫ్లవర్స్ బాగా వచ్చాయి, పెద్ద పెద్ద బంచెస్ బంచెస్గా ఫ్లవర్స్ బాగా వచ్చాయి. సెల్ఫ్లో బ్లౌజ్, సెల్ఫ్ కాన్సెప్ట్ అంతా కూడా.
ట్రిపుల్ నైన్ అండి ఇది. దీంట్లో మీకు ఒకే టైప్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి వీవింగ్లో చూడొచ్చు. ట్రిపుల్ నైన్ బడ్జెట్లో బట్టలు ఎవరికైనా పెట్టాలనుకున్నప్పుడు బడ్జెట్లో ఎక్కువ చూస్తున్నారు కదా, వాళ్ళందరికీ చాలా యూజ్ అవుతుందండి. ట్రిపుల్ నైన్కి బెస్ట్ వర్త్. రష్యన్ క్రేప్లోనే నెక్స్ట్ అండి ఇది. ఇది కూడా మనకు సెమీ వస్తుంది. సో ఇది కూడా సింపుల్గా చిన్న బార్డర్తో చాలా బాగుందండి. సో మీకు ఆల్ ఓవర్ అంతా కూడా ఈ ఫ్లవర్ బుట్ట వచ్చేసి కాంబినేషన్ ఆల్మోస్ట్ అన్ని పేస్టల్స్తో పళ్ళు వస్తుంది. బాడీ పార్ట్ అయితే బ్రైట్ కలర్స్ వస్తాయి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అనమాట ఇది కూడా. కలర్స్ ఒకసారి చూద్దాము. పళ్ళు పాట ప్రతి దాంట్లో రిచ్గా ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఎక్కువ ఏం ఏం చేస్తున్నారంటే బార్డర్ అనేది తక్కువ ఉండాలి అని చెప్పి ప్రిఫర్ చేస్తున్నారు. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చిన్న చిన్న బార్డర్స్ ఉన్నవి ఎక్కువ హైలైట్ చేస్తున్నాం అనమాట. సో అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, కస్టమర్కి చాయిస్ ఎక్కువ ఉంటుంది అని చెప్పొచ్చు. ఈసారి కలెక్షన్లో వచ్చేటప్పటికి చాలా సెలెక్టివ్గా తీసుకొచ్చారు శారీస్. మొత్తం ఒక వన్ వీక్ టెన్ డేస్ వెళ్ళున్నారు కదా మీరు.
అవును మేడం, ఇది చిన్న మేడం.
ఓకే ఓకే.
దీంట్లోనే రిచ్ పళ్ళు ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటాయి. ఇది కానీ ట్వెల్వ్ హండ్రెడ్.
చినాను రిచ్ పళ్ళు ఉంటుంది, లైట్ వెయిట్. ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లోనే అండి. వీవింగ్ ఐటమ్ ఇది కూడా. ఈ item nine hundred madam. Okay, next ఈ శారీ చూడండి. ఇది కూడా మనకు ఫ్యాన్సీ శారీ వస్తుంది. ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. సో మీకు బాడీ పార్ట్ ఇలా ఉంటుంది, పళ్ళు షార్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ మనకు ఇలా ఉంటుంది. సో ఇది కూడా కొత్త కొత్త ఆర్టికల్స్ అన్నీ కూడా. దీంట్లో కలర్స్ చూద్దాం మేడం ఒకసారి. ఓ అంటే ఇవన్నీ మనకు అప్పట్లో ముంగా టస్సర్లు అట్లా కాంబినేషన్స్ అన్నీ కూడా ఇప్పుడు మనకు సెమీస్లో తీసుకొచ్చేసారు అన్నీ కూడా అయితే ఇప్పుడు.
అవును మేడం, సెమీలో అందరూ అడుగుతున్నారనమాట. గిఫ్ట్ పర్పస్ మెయిన్, ఈ ఐటమ్ అంతా గిఫ్ట్ పర్పస్ మేడం మనకి. మళ్ళీ క్వాలిటీ ఉంది.
ఓన్లీ ట్రిపుల్ నైన్ ఇవి.
Triple nine madam.
Okay,
morning గృహప్రవేశానికి తీసుకెళ్ళినారు చాలా, అంతే
గిఫ్టింగ్ పర్పస్కి ఇదంతా.
గిఫ్టింగ్ పర్పస్కే తీసుకెళ్ళారు. మేము బిల్లింగ్ వేయకపోయినా కానీ వెనకలు దూరేసి గోడౌన్లో తీసుకెళ్లారనమాట.
మళ్ళీ కలెక్షన్స్ అంతే, కలర్ కాంబినేషన్స్ వెళ్ళిపోతాయి అని.
అదే అవును మేడం,
సో చూడండి, మనకు ట్రిపుల్ నైన్ నుంచి కూడా ఈసారి అయితే బెస్ట్ అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారు. బడ్జెట్లో శారీస్ కావాలనే వాళ్ళ దగ్గర నుంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ కావాలన్న వాళ్ళకి అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Next saris sixteen hundred rupees budget అండి ఇవి. ఈ కోటా శారీస్ పైన వీవింగ్ అనమాట. బేసిక్గా కోటా శారీస్ అంటే కొంచెం ప్లెయిన్, అక్కడక్కడ బార్డర్ అని చూస్తుంటాం మనం. అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయండి. సో నేను చెప్పాను కానీ ప్రతిదీ కస్టమర్ చాయిస్ ఇంపార్టెంట్ అనమాట ఇక్కడైతే. సో మీరు కోటా పైన ఈ విధంగా మనకు వీవింగ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్గా ఉంది. బార్డర్ కూడా మీకు డిఫరెంట్గా ఉంది. మీరు చూడొచ్చు, టూ సైడ్స్ బార్డర్ కూడా ఇలానే ఉంటుంది. బ్లౌజ్ ఇది మొత్తం బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేసింది. సో మనకు పళ్ళు కూడా మనకి సేమ్ అదే బ్రొకెట్లోనే వచ్చింది షార్ట్లో. దీంట్లో కలర్స్ చూద్దామండి. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ బడ్జెట్. ఈ కోటాలో మీకు కలర్స్ అండి. ఇది కట్టుకోవడానికి కూడా తెలియదు కోటా సిల్క్ అని చెప్పేసి, ఏదో పెద్ద బనారసి వీవింగ్ శారీ లాగా ఉంది.
అవును మేడం, బెనారస్ బాగుంటుంది.
సో మీకు క్లాత్ సాఫ్ట్ ఉంటుంది, ఆ బార్డర్ రావడం వల్ల రిచ్గా కూడా కనిపిస్తుంది కదా మేడం ఇది.
అవును, ఇది
సో నెక్స్ట్ కోటాలోనే నెక్స్ట్ వెరైటీ అండి ఇది అండి. బేసిక్గా ఏంటంటే ఎంప్లాయీస్ ఎక్కువ ప్రిఫర్ చేసేది కోటా సిల్క్ శారీస్ పైన కంప్లీట్గా ఫైన్ ఎంబ్రాయిడరీ అండి, రెగ్యులర్ ఎంబ్రాయిడరీ కూడా కాదు. సో ఎంబ్రాయిడరీ అనేది ఫినిషింగ్ ఫైన్గా ఉంటుంది. దీంట్లో కలర్స్ చూద్దాం. ఇది కూడా మనకు సిక్స్టీన్ హండ్రెడ్తోనే వస్తుంది. కలర్స్ బాగా వచ్చాయి, నైస్.
బాగున్నాయి మేడం, అన్ని కలర్స్ బాగున్నాయి.
రెడ్ పింక్ వెళ్ళిపోయింది.
వెళ్ళి అబ్బా ఎందుకు అట్లా ఫాస్ట్ మూవ్ అయిపోయావి?
ఇక్కడ ఓపెన్ చేస్తేనే వెళ్ళిపోతున్నాయి మేడం సెల్ఫ్.
సెల్ఫ్ బ్లౌజ్ కాన్సెప్ట్ కదా మేడం ఇవన్నీ.
అవును మేడం.
ఓకే, ఇది ఫ్యాన్సీ శారీ అండి. ఇది కూడా ఆపోజిట్ కాన్సెప్ట్తో. సో మనకు విస్కో సిల్క్ టైప్లో అనిపిస్తుంది అనమాట మొత్తం శారీ అంతా కూడా. పళ్ళు అండ్ బార్డర్ ఆపోజిట్ కాన్సెప్ట్. ఇది కూడా మనకు సిక్స్టీన్ హండ్రెడ్తో వస్తుందండి. సో పళ్ళు ఇట్లా స్ట్రిప్స్తో షార్ట్ పళ్ళు ఉంటుంది. దీంట్లో కలర్స్ చూద్దాం ఒకసారి. ఈ శారీలో మెయిన్ హైలైట్ ఏం చెప్పొచ్చు అంటే బార్డర్ హైలైట్ అని చెప్పొచ్చు అండి. బార్డర్ వీవింగ్ కానివ్వండి, కాంబినేషన్ కానీ కూడా బాగుంది ఇది. సో ఇది దీంట్లో ఫోర్ కలర్స్ మన దగ్గర ప్రజెంట్ ఉన్నాయి. సిక్స్టీన్ హండ్రెడ్తో వస్తుంది. ఇందాక శారీ లాగానే సేమ్ అదే శారీ, కాకపోతే ప్యాటర్న్ మారిందండి. లైన్స్ అనేది డిఫరెంట్గా వచ్చాయి. బార్డర్ మీకు డబుల్ బార్డర్ కాన్సెప్ట్లో వచ్చేసింది. సో ఇది కూడా మనకు సిక్స్టీన్ హండ్రెడ్తోనే వస్తుంది. దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి, ఇలా ఉన్నాయి చూడండి. ఇందులో కలర్స్ అండి ఇవన్నీ కూడా. ఇదైతే ఫుల్ క్యాటలాగ్ ఉంది మన దగ్గర. ఈ శారీ ఈ వీవింగ్ ఐటమ్ అయితే మీరు చాలాసార్లు చూసే ఉంటారండి. బట్ ఈ శారీ స్పెషాలిటీ ఏంటి అని అడిగితే చాలా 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 సూపర్ ఫైన్ లైట్ వెయిట్ అయితే ఉంటుంది. సో ఇంకా పేపర్ వెయిట్ అని చెప్పొచ్చు అనమాట. అలా ఇంత వీవింగ్ వచ్చినప్పటికీ కూడా సో లైట్ వెయిట్లో తీసుకొచ్చారనమాట. దీంట్లో కలర్స్ చూద్దాం ఒకసారి. మేడం ఎంత వస్తుంది మేడం కాస్ట్? ఇది Nineteen.
Nineteen hundred madam.
ఇది ఇంత ఇంత వీవింగ్ వచ్చింది కానీ ఇంత వెయిట్ తక్కువ ఎట్లా వచ్చింది మేడం అసలు?
Light weight. అవును, ఫంక్షన్ వేర్ మేడం, చాలా లైట్ వెయిట్ ఉంది, సూపర్ ఉంది, సాఫ్ట్గా ఉంది అసలుకి.
ఫ్యాబ్రికే ఇట్లా సాఫ్ట్గా ఉంది ఇది.
Nineteen hundred.
Nineteen హండ్రెడ్తో వస్తుందండి ఇది. సో నెక్స్ట్ క్యాటలాగ్ చూద్దాం. సో నెక్స్ట్ శారీ అండి మేడం, ఏం క్లాత్ మేడం ఇది?
రష్యన్ క్రేప్ మేడం ఇది కానీ
ఓకే, మొత్తం ఇట్లా వీవింగ్ ప్యాటర్న్స్ అన్నీ కూడా. సో మొత్తం సెల్ఫ్లో వస్తుందండి. ఇది కూడా నైన్టీన్ హండ్రెడ్ రూపీస్తోనే వస్తుంది రష్యన్ క్రేప్లో. దీంట్లో చూడండి పళ్ళు రిచ్ ఉంటుంది మేడం.
రిచ్ పళ్ళు మేడం. అవును,
ఒక పళ్ళు ఓపెన్ చేద్దాం అయితే రిచ్ పళ్ళు చూడాలి మనం. సో బ్లౌజ్ కూడా మనకు బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్
ఇది వచ్చేసి పళ్ళు అండి.
సెల్ఫ్లో చెక్స్ అడుగుతున్నారు, అందుకని మన దగ్గర కొన్ని ఎక్కువే తీసుకొచ్చారు సెల్ఫ్లో చెక్స్.
కొంచెం డ్యూయల్ కలర్ కనిపిస్తుంది కదా శారీ కూడా.
అవును మేడం. కింద లైట్ కలర్ ఇచ్చాడు శారీకి, బాడీ డార్క్ ఇచ్చారు.
కానీ ఈసారి నాకు ప్రతి శారీలో ఫినిషింగ్ బాగా నచ్చింది మేడం.
ఫినిషింగ్ నీట్గా ఉంది, లైట్ వెయిట్ శారీస్ అన్నీ చూడండి.
ఫినిషింగ్ నీట్గా ఇచ్చాడు బాగా. బాగా వచ్చాయి. ఇది కూడా నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
అవును,
రష్యన్ క్రేప్లో నెక్స్ట్ వెరైటీ అండి. ఇది కూడా విత్ రిచ్ పళ్ళు వస్తుంది, సెల్ఫ్లోనే ఉంటుంది. సో బాడీ పార్ట్ అంతా ఇట్లా వీవింగ్ అయితే ఉంటుంది. సో మీకు పళ్ళు పార్ట్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్ ఇలాగా, బ్లౌజ్ ప్రతిదానికి రిచ్గా వచ్చింది. ఇట్లా పళ్ళు పార్ట్ అయితే ఇలా ఉంటుంది. దీంట్లో కలర్స్ చూద్దాం ఒకసారి. నైన్టీన్ హండ్రెడ్తో వస్తుంది శారీ. మీకు చూస్తే వీవింగ్ అనేది బాగా ఇట్లా ఇట్లా ఎలివేట్ అవుతుంది చూడండి. మీరు చూస్తే కొంచెం ఎంబోజీ స్టైల్లో ఎలివేట్ అవుతుంది అనమాట. సో రష్యన్ క్రేప్లో డిఫరెంట్ వెరైటీస్ ఇవన్నీ కూడా సెమీస్ అండి. Pure pure Russian crepe అంటే మనము ఒక four to five six thousand ఆ రేంజ్లో పెట్టాల్సి వస్తుంది.
semis
బట్ ఇది సెమీస్లో కూడా మనము బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళ కోసం ఇవి ఇంట్రొడ్యూస్ చేశారండి ఈ ప్యాటర్న్స్ అన్నీ కూడా.
ఇది కోటాలో మేడం, ఇంతకు ముందు చూపించారు కదా, వాటిలోనే ఇది నైన్టీన్ హండ్రెడ్.
కోటలో ఓకే, కోటలో మొత్తం వీవింగ్ ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా.
అవును,
Okay, nineteen hundred.
బాగుంది. కోటాలో ఫస్ట్ టైం నేను ఇట్లా వీవింగ్ ప్యాటర్న్స్ చూడడం, అంటే ఎంబ్రాయిడరీ వరకు చూసాను మేడం నేను.
లైట్ వెయిట్లో చాలా బాగుంటుంది మేడం. షేల్గా చాలా మంది లైక్ చేస్తున్నారు. కోటాలో ఎంబ్రాయిడింగ్ తెచ్చినాను, ప్లస్ వీవింగ్ స్టైల్ తెచ్చానండి, రెండు తెచ్చాను.
రెండు తెచ్చారు. ఓకే, నెక్స్ట్ శారీ అండి. సింపుల్గా చాలా ఎలిగెంట్గా ఉందండి శారీ. క్రేప్ సిల్క్ పైన వస్తుంది. టూ సైడ్స్ కూడా చిన్న బార్డర్ ఇది. సో చాలా చిట్టి బార్డర్, షార్ట్ పళ్ళు అండి ఇది. మనం ఈ విధంగా రోలింగ్ చేసి చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. శారీ అంతా ఇలా ఉంటుంది అనమాట. నాకు మెయిన్ ఏంటంటే చిన్న చిన్న బుటాస్, ఆ బార్డర్ అనేది బాగా నచ్చింది. దీనిలో కలర్స్ చూద్దామండి. ఇది ఇది కొంచెం ప్రీమియం వస్తుంది అండి. క్లాత్ మీరు ఇలా చూడంగానే తెలుస్తుంది ఎంత ప్రీమియం ఉందనేది. సో ఇవన్నీ కూడా మనకు two thousand five hundred రూపీస్లో వస్తాయండి.
Two thousand five hundred
సేమ్ ఫ్యాబ్రిక్లోనే ఇందాక చూపించిన శారీలో అక్కడక్కడ బుటాస్ వచ్చాయండి. ఇది ఆల్ ఓవర్ ఈ విధంగా మనకు జెరీలైన్ అయితే పాస్ అవుతూ ఉంటాయి అనమాట ఇలాగా. సో మనకు టూ సైడ్స్ కూడా గ్యాప్ బార్డర్లో మీకు వీవింగ్లో మీకు మ్యాంగో బుటాస్ అయితే హైలైట్ చేశారు. దీంట్లో నాకు ఏంటి బాగా నచ్చిందంటే కలర్ బాగా నచ్చిందండి. చాక్లెట్ బ్రౌన్కి మన కాంబినేషన్ చూడండి, మంచి ఎల్లోతో బ్లౌజ్. ఇది కొత్త కాంబినేషన్, పర్పుల్ ఎల్లో పింక్ చూసాం కదా, ఇప్పుడు కొత్త కాంబినేషన్స్ చూస్తున్నాం అనమాట ఇప్పుడైతే. సో సేమ్ ఫ్యాబ్రిక్లో వస్తే కాస్ట్ కూడా అట్లానే ఉంటుందా మేడం, మారుతుందా మేడం? ఇది టూ నైన్ వస్తుంది.
టూ నైన్ వస్తుంది మేడం, ఎక్కువైంది.
వీవింగ్ ఎక్కువైంది దీంట్లో. ఓకే, ఇట్లా చెక్స్ ప్యాటర్న్ కూడా ఉన్నాయి. టూ థౌసండ్ నైన్ హండ్రెడ్ రూపీస్లో ఈ ఐటమ్ అండి. ఇది రష్యన్ క్రేప్లోని కొంచెం సుపీరియర్ క్వాలిటీ అండి. ఇది టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది అనమాట ఇది. సో లాస్ట్ టైం కూడా మనం ఈ ప్యాటర్న్ తెప్పించారు మాధవి గారు, ఫాస్ట్ మూవింగ్ ఉంది ఇది. సో ఫ్యాబ్రిక్ అయితే ఇలా ఉంటుంది, షార్ట్ పళ్ళు ఉంటుందండి ఇది. సో సింపుల్ షార్ట్ పళ్ళు ఇది.
సింపుల్ పళ్ళు మేడం.
సో మెయిన్ ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్ బార్డర్ అండి హైలైట్ వచ్చేటప్పటికి. దీంట్లో కలర్స్ చూద్దాం. టూ థౌసండ్ ఫైవ్ మేడం ఇది.
అవును madam,
Okay, two thousand five hundred rupees. దీనికంటే కూడా ఇంకో వేరే క్వాలిటీ కూడా ఉంది కదా.
మార్నింగ్ దీంట్లోనే సేమ్ బా ఇది వచ్చేసి మీకు single colour,
Single colours, border లేకోకుండా రన్నింగ్ వచ్చేస్తుంది.
బార్డర్ లేకుండా రన్నింగ్ వచ్చేస్తుంది.
బ్లాక్ అది భలే ఉంది, చాక్లెట్ బ్లాక్ కదా అది.
ఆ చాక్లెట్ కలర్ మేడం అది, బ్లాక్ కాదు.
Okay, super. Two thousand five hundred rupees.
five hundred.
Okay, కడ్డీ జార్జెట్లో కొత్త శారీస్ అండి. బేసిక్గా కడ్డీ జార్జెట్ అంటే హెవీ హెవీగా వీవింగ్ వచ్చేసి చూసాం అనమాట. కానీ ఈసారి కొంచెం కొంచెం ఫైన్ వీవింగ్తో చాలా బాగా వచ్చాయండి. ఆపోజిట్ కాన్సెప్ట్తో టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి. మీకు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది ఆపోజిట్స్తో. మీకు పళ్ళు పాటు కూడా షార్ట్ పళ్ళు విత్ రిచ్ ఉంటుందండి. దీంట్లో కలర్స్ చూద్దాం ఒకసారి. కలర్స్ ఉన్నాయి, డిజైన్ వివింగ్ డిజైన్ కూడా మారుతుంది అనమాట. కడ్డీ జార్జెట్ ఇది two thousand five hundred rupees అండి. ఇది టూ ఫైవ్, కానీ బాగా వచ్చాయి మేడం. ఇది
ఇది బాగా లైట్ వెయిట్గా ఉన్నాయి. ఇంతకుముందు మనకి వీవింగ్ హెవీగా ఉంటుండే, ఇది లైట్ వెయిట్ సింపుల్ ఉన్నాయి మేడం.
హెవీగా వచ్చేది అదే.
అయితే నాకు అయిపోయింది సీజన్ దీంట్లో సేల్, కాకపోతే కొంతమంది రిక్వెస్ట్ చేస్తున్నారు కడ్డీ జార్జెట్ మళ్ళీ తెప్పిండి అని అని కొన్ని తెచ్చా.
టూ ఫైవ్ వస్తుంది అంతేనా ఇది?
అవును మేడం.
ఓకే, సో ఇదైతే నవరత్న సిల్క్ శారీస్ అండి. సో మనకు అన్నీ కూడా ఇందాక చూపించిన రష్యన్ క్రేప్ స్టైల్లోనే ఉంటాయి. బట్ ఫ్యాబ్రిక్లో మీకు చిన్న స్లైట్ డిఫరెన్స్ ఉంటాయి. వీవింగ్ అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇది బాగుంది, చాలా బాగుంది. ఇది కొత్తగా ఉంది కొంచెము. సో బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా సూపర్గా వచ్చింది, మొత్తం చెక్స్తో ఈ విధంగా వచ్చేసింది. ఇవి ఎంత బడ్జెట్ వస్తాయి మేడం మనకు?
ఇది ఇంకా బిల్ వేయలేదు మేడం, వేయలేదు, మార్నింగ్ అంతా వేసేస్తాను.
ఏ లేదు. ఓకే, సో ఓకే, షార్ట్ పళ్ళు వచ్చేసి దీంట్లో ఉంటుంది. దీంట్లో కలర్స్ చూద్దాం ఒకసారి. కలర్స్ అన్ని చాలా బాగా వచ్చాయి.
ఇది కొంచెం ప్రీమియంగానే ఉంది, ప్రీమియం ఉంది, క్వాలిటీ చూస్తే తెలుస్తుంది ఇది.
ప్రీమియం మేడం ఇది.
సో ఇందులోనే మనకు ఇలా చూడండి, రష్యన్ క్రేప్లోనే ఇంకొంచెం సూపీరియర్. ఇందాక మనం టూ ఫైవ్లో చూసాం కదా, దానికంటే నెక్స్ట్ లెవెల్ ఫ్యాబ్రిక్ ఇది. సో మీకు అప్పుడే అర్థమైపోతుంది ఫ్యాబ్రిక్ ఫీల్ ఒకసారి చూస్తే కొంచెం షైన్ అవుతూ ఒక రకమైన సాఫ్ట్నెస్ అనేది తెలుస్తుంది. సో దీంట్లో కూడా మన దగ్గర మీ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి, చూద్దాం ఒకసారి. చూడండి మేడం అయితే వేస్తున్నారు చూడండి. సో ఇది కూడా మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ కావాలంటే మాధవి గారిని అడగండి, ఎందుకంటే ప్రైస్ ఇంకా వేయలేదు. చూడండి ఇవి ఉన్నాయన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో కిన్నెరా పట్టు శారీస్ నుంచి. సో మనం ట్రిపుల్ నైన్ నుంచి స్టార్ట్ చేస్తూ max to max two five వరకు ప్రైజెస్ చెప్పాం. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇవన్నీ కూడా ఎక్కువ ఈసారి ఏంటంటే కస్టమర్స్ పెట్టుబడికి అడిగారు, చాలామంది బడ్జెట్లో అడిగారు, వీవింగ్ ప్యాటర్న్స్లోనే రిచ్ కనపడే శారీస్ అడిగారు అనమాట. పర్చేస్కి వెళ్ళే ముందు అందరి ఫీడ్బ్యాక్ తీసుకొని వెళ్ళడం వలన సో మనకు బడ్జెట్లోనే ఇవ్వగలుగుతున్నారు, అట్ the same time మనకి ఈ విధంగా ప్రీమియంలోనే ఇవ్వగలుగుతున్నారండి. సో మీకు ఏదైనా శారీస్ ఏదైనా నచ్చినట్లయితే, మీ పండగకి ఏదైనా కావాలన్నట్లయితే, క్రిస్మస్ డిస్ట్రిబ్యూషన్ కానీ ఇట్లా ఏదైనా కావాలన్నట్లయితే రండి ఒకసారి. స్టాక్ అయితే ఇంకా ఇది కాదు, ఇంకా ప్రతి డే వస్తూనే ఉంటుంది ఇలాగైతే. సో ఒకసారి చూడొచ్చు. మన లొకేషన్ తెలుసు కదా, కిన్నెరా పట్టు శారీస్ కమలానగర్ అండి, వైభవ్ జ్యువెలరీ పక్కన సందు. సో మునిరత్నం బస్ డిపోకి ఆపోజిట్లో ఉంటుంది. స్క్రీన్ పైన నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను, ఒకవేళ మీరు ఏదైనా కన్ఫ్యూజ్ అయినా కూడా ఫోన్ చేసుకుని వెళ్ళండి.